హాయ్ అండి. ఈరోజు చిన్న టాపిక్ ఏమిటంటే, ప్రతి హౌస్ మన ఇంటి ఫ్రంట్ సైడ్, మన ఇంటి ఎదర ఎత్తుగా చెట్లు ఉండాలా ఉండకూడదా, పెంచవచ్చా పెంచకూడదా అనే టాపిక్ మీద మీకు చిన్న సలహా ఇస్తాను. ఏమిటంటే, మన ఇంటి బ్యాక్ సైడ్ అయితే చెట్లు ఎంత ఎత్తుగైనా ఉండవచ్చండి, అది శుభసూచకం. మన ఇంటి ఎదర ఫ్రంట్ సైడ్ ఎత్తుగా చెట్లు ఉంటే అది ఒక ఆర్డినరీగా ఉండదండి, ఒక ఆర్డర్ ప్రకారం ఉండదు. అందువలన మనము ఇంటి బ్యాక్ సైడ్ చెట్లు ఎత్తుగా పెంచుకొనవచ్చును. అదే ఇంటి ఫ్రంట్ సైడ్ అయితే చెట్లు ఎత్తుగా పెంచకూడదు. ఎందుకంటే మనకి ధనప్రాప్తి కలగాలన్నా, లక్ష్మీదేవి కటాక్షం కలగాలన్నా, మన ఇంట్లో డబ్బు నిల్వ ఉండవాలనన్నా ఈ ఒక్క పని చేయవలెను. Please subscribe and thank you.